హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అమ్మమ్మల కాలం నాటి ఎర్రగడ్డల కారం అండి. చాలా చాలా టేస్టీగా ఉందండి ఇది. ఎర్రగడ్డలు ఇష్టపడే వాళ్ళకి చాలా ఇష్టంగా ఉంటుంది ఈ కర్రీ. దీనికోసం అర టీ స్పూన్ అంతా రాళ్ళుప్పు, ఒక ఐదు ఎండుమిర్చి వేసి ఫస్ట్ దంచాలండి. తర్వాత ఒక రెండు పెద్దవి వెల్లుల్లి రెబ్బలు వేసానండి. ఒక నాలుగు చిన్న వేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా అంతా బాగా మెత్తగా దంచుకోవాలి. తర్వాత ఇవి నాలుగు ఉల్లిపాయలండి పెద్దవి. ఇవి తీసి ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. ఇవి ఇప్పుడు దీంట్లోకి వేసి కొద్ది కొద్దిగా వేసి దంచుకుందామండి. మీ పెద్ద రోలు అయితే ఒకేసారి వేసి దంచుకోవచ్చండి, మా చిన్నదే కాబట్టి కొద్ది కొద్దిగా వేసి దంచుకుంటున్నాను. ఇలా కొద్ది కొద్దిగా వేసి, ఎక్కువ మరీ పేస్ట్లా చేసుకోకూడదండి, కచ్చపచ్చగా దంచాలి. కారం ఉప్పు అంతా ఎర్రగడ్డలకు పట్టే విధంగా. ఇది చాలా బాగుంటుందండి. రైస్కి, ముద్దకి, చపాతి, దోశ దేనికైనా బాగుంటుందండి. నా చిన్నప్పుడు మా అమ్మ అయితే తరచూ బాగా చేసి పెట్టేది, చాలా బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు మా అమ్మ మా ఇంటికి వస్తే అడిగి మరీ రెసిపీని చేస్తున్నానండి. ఇలా అంతా దంచుకొని పక్కకు తీసేసుకుందామండి. ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకుందామండి. దీనికి బాండీలో టూ స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. తర్వాత ఒక హాఫ్ ఆనియన్ వేసుకున్నానండి. ఎర్రగడ్డల కారం అన్నాం కదండి, ఎర్రగడ్డలు కొంచెం ఎక్కువే పడతాయి. మగ్గితే కొద్దిగా అవుతుందండి ఇది. ఇది బాగా ఎర్రగా వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, కరెమ్మ ఇవి కూడా వేసి ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు మనం దంచిన ఉల్లిపాయ మిశ్రమం అంతా వేసుకోవాలండి. ఇవి త్రీ మినిట్స్ ఆ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలండి. హై ఫ్లేమ్ పెడితే మాడుతుంది అనమాట. బాగా మగ్గించుకోవాలండి. బాగా మెత్తబడేంత కలర్ కూడా చేంజ్ అయిపోతాయి మగ్గేటప్పటికి. బాగా మగ్గాలండి. మగ్గితే బాగా రుచి వస్తుంది. ఇంకా మంచి స్మెల్ వస్తుందండి వేపుతుంటే. సింపుల్ అండి, క్విక్ అయిపో చేసుకోవచ్చండి. ఉల్లిపాయలు ఇష్టపడే వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుందండి. దోశకి, చపాతీకి దేనికైనా చాలా బాగుంటుంది. ఈ విధంగా త్రీ ఫోర్ మినిట్స్ మగ్గించుకోవాలండి. ఈ విధంగా చాలా టేస్టీగా ఉందండి. చాలా చాలా కమ్మగా ఉంది. ఒకసారి ట్రై చేశారంటే ఖచ్చితంగా వీక్లీ వన్స్ చేసుకుంటారండి, అంత బాగుంటుంది రెసిపీ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.